Breaking news చూస్తున్నాం. మంత్రి మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి మల్కాజ్గిరి నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దిగుతున్నట్లు తెలుస్తోంది. ఈ స్థానం నుంచి పోటీ చేయాల్సిన మైనంపల్లి హనుమంతరావు ఆ పార్టీకి రాజీనామా చేయడంతో ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు సమాచారం. మర్రి రాజశేఖర రెడ్డి ప్రస్తుతం మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నారు. ఆయన గతంలో ఇక్కడి నుంచి లోక్సభకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. రాజశేఖర రెడ్డి అభ్యర్థిత్వాన్ని కేసీఆర్ ఇప్పటికే ఖరారు చేసినట్టు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది. జనగామ నుంచి పల్లా రాజేశ్వర్ రెడ్డి, నర్సాపూర్ నుంచి సునీత లక్ష్మారెడ్డి పేర్లు కూడా ఖరారైనట్టు చెబుతున్నారు. ఇక నందకిషోర్, ఆశీష్ కుమార్లలో ఒకరు గోషామహల్ నుంచి పోటీ చేసే అవకాశం ఉందని కూడా ప్రచారం జరుగుతోంది. రైట్, ఇక ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ రెడ్డి ఫోన్ లైన్ లో అందిస్తారు. మహేందర్ రెడ్డి, మంత్రి అల్లారె మంత్రి మల్లారెడ్డి అల్లుడు మర్రి రాజశేఖర్ రెడ్డి అయితే మల్కాజ్గిరి నుంచి అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దిగుతున్నట్లు తెలుస్తుంది. అయితే ఈ స్థానం నుంచి పోటీ చేయాల్సిన మైనంపల్లి హనుమంతరావు అయితే ఆ పార్టీకి రాజీనామా చేయడంతో అయితే ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీనిపై మీ అప్డేట్స్ ఏంటి?
గుడ్ మార్నింగ్ స్వాతి. మల్కాజ్గిరి అభ్యర్థిగా మొత్తానికి ఎవరు ఓటు పెడతారు, మైనంపల్లి తర్వాత మరి ఆ స్థానానికి ఎవరు పోటీ చేశారనే దానికి దాదాపు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక గ్రీన్ సిగ్నల్ అయితే వచ్చినట్టు కనిపిస్తుంది. మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థిగా మంత్రి మల్లారెడ్డి పేరు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తుంది. మైనంపల్లి రాజీనామాతో సీఎం కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో ఇక్కడ నుంచి ఆ మరి రాజశేఖర రెడ్డి లోక్సభ కూడా పోటీ చేశారు. అప్పుడు తాను ఓడిపోయిన నేపథ్యంలో మరి ఈసారి అదే సానుభూతి వచ్చే అవకాశం కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. ఇటు దాదాపు నూట పదిహేను మంది టికెట్ ప్రకటించిన తర్వాత మొత్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎలక్షన్ దగ్గర వస్తున్న నేపథ్యంలో మరి అందరినీ ఫుల్ఫిల్ చేసేదానికి, అన్ని సీట్లు కూడా భర్తీ చేసేదానికి ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే ఒక అడుగు ముందుకేసినట్టుగా తెలుస్తుంది. ఇటు జనగామ నుంచి పల్లా, నర్సాపూర్ నుంచి సునీతా లక్ష్మారెడ్డి పేరు కూడా దాదాపు ఖరారు చేశారు. గోషామహల్ రేసులో ఉన్నటువంటి నందకిషోర్ రాజ్ కుమార్ వద్ద ఆ పోటీ నడుస్తున్న నేపథ్యం అయితే మంత్రి మల్లారెడ్డి అల్లుడు మరి రాజశేఖర రెడ్డి మాత్రం మల్కాజ్గిరి అసెంబ్లీ బరిలో చూసినట్టు దాదాపు విషయాలు తెలుస్తున్నాయి. అంత తగ్గ ఏర్పాట్లు, ర్యాలీలు కూడా వాళ్ళు ఇప్పటికే ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ స్థానంలో పోటీ చేయాల్సిన మైనంపల్లి హనుమంతరావు ఆ పార్టీకి రాజీనామా చేయడం, ఆ ముఖ్యమంత్రి కేసీఆర్ అయితే నిర్ణయం తీసుకోవడం, తనకు తానుగా మైనంపల్లి పార్టీ నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోవడం, ఇవన్నీ కూడా ఒకవేళ పార్టీ నుంచి మైనంపల్లి సస్పెండ్ చేస్తే ఆ బీఆర్ఎస్ పార్టీ పైన కాస్త వ్యతిరేకత వచ్చిందేమో. కాకపోతే ఇక్కడ మైనంపల్లి తనకు తానుగా రాజీనామా చేసి వెళ్ళిపోవడంతో ఆ ఇంకాస్త పార్టీకి బలం పెరిగిందని చెప్పొచ్చు. ఇటు మర్రి రాజశేఖర రెడ్డి పేరు గతంలో లోక్సభకి పోటీ చేసిన అభ్యర్థిగా ఒకరికి గుర్తింపు ఉంటే, మరోవైపు పార్టీకి ఈ సమయంలో ఆ జరిగినటువంటి ఏదైతే మైనంపల్లి అంశం ఉందో ఇదంతా కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. సో ఏదేమైనా మైనంపల్లిపై మల్కాజ్గిరిపై అనేక ఆ అనుమానాలు ఉన్న నేపథ్యంలో మరి ఎవరు అభ్యర్థిగా వస్తారన్న నేపథ్యంలో మొత్తానికైతే ఇటు ఆయన మరి రాజశేఖర రెడ్డి ఆ మరి రాజశేఖర రెడ్డితో పేరు ఖరారు కావడం దాదాపు అందరూ కూడా ఆశిస్తున్న విషయం కనిపిస్తుంది. దానికి తగ్గ ఏర్పాట్లు కూడా వాళ్ళంతా కూడా చేస్తున్నారు. నేను ర్యాలీలు సభలకు ముందుగా పర్మిషన్ కూడా తీసుకున్నట్టు కనిపిస్తుంది. ఆ అలాగే ఆ అయితే ఉన్నటువంటి ఉన్నటువంటి ఏరియాలో కావచ్చు ఇప్పటికీ పదిహేను వేల మందితో ఆయన ఒక ర్యాలీ కూడా చేసేదానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. ఏ క్షణానైనా ఆ మల్కాజ్గిరి అయితే మైనంపల్లి అఫీషియల్ గా పేరు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని తర్వాత జరిగే పరిణామాలు, ప్రచారాలు ఇవన్నీ కూడా తక్కువ సమయం ఉండడంతో ఆ గెలుపు దిశగానే మళ్ళీ మరోసారి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అక్కడ జెండా ఎగరేసడానికి సిద్ధమైంది.
Right, thank you Mahender Reddy, thanks for the details.